మొదటి కొరింథీ పదహారు రెండు.
నేను వచ్చినప్పుడు
నేను వచ్చినప్పుడు
చందా పోగు చేయకుండా
చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది
ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయవలెను.
చాలు, తన యొద్ద తన కొంత సొమ్ము నిల్వ చేయవలెను.
నేను వచ్చినప్పుడు.
చాలు చాలు, తాను వర్ధిల్లిన కొలది. నేను ఒక చిన్న విషయం చెప్తా, ఏమీ అనుకోవద్దు. చాలామందికి అంటే రకరకాల ఉద్యోగాలు చేసే వాళ్ళకి నెల వచ్చేసరికి జీతం వస్తుంది. ఇది నన్ను నేను నేను అంటే ఈ వాక్యాన్ని బట్టి చెప్తూ ఉన్నా. చాలామంది మామూలుగా దశమ భాగం ఎలా తీయాలి మనం? వందకి పది రూపాయలు, పది రూపాయలకి ఒక్క రూపాయి కదా. దశమ భాగం అని దేవుని పేరు పెట్టి తీస్తారు, పూర్తిగా తెచ్చి కానుకలు పెట్టెలో వేయరు. ఇది ఉద్యోగం చేసే వాళ్ళకే కాదు, ఏ పని చేసినా వంద రూపాయల పని చేసినా సరే దేవుని డబ్బు నువ్వు మిగిలించి, ఇప్పుడు వందలో పది రూపాయలు నువ్వు మిగిలించి ఇది ఇంకేదైనా ఖర్చులకు వస్తుందిలే, రెండు వందలు వచ్చింది కదా ఒక పది రూపాయలు కానుకేసేసి పది రూపాయలు నేను ఖర్చు పెట్టుకుందామంటే దాని నష్టము దేవుడు ఎక్కడో ఒక దగ్గర మనకు ఆరోగ్యం బాగలేకుండానో, ఏదైనా వస్తువు పాడవటమో, ఇంకొకటో ఇంకొకటో అలా నష్టం కలిగి వెళ్ళిపోతుంది, ఉండదు. నీవు వర్ధిల్లిన కొలది నీ పని విషయంలో నీకు వచ్చిన దశమ భాగము ఎక్కడుండాలంటే దేవుని ఇల్లు సమృద్ధితో నింపబడడానికి ఎక్కడుండాలంటే మందిరంలో ఉండాలి. అప్పుడు నువ్వు వర్ధిల్లుతావు. నిన్ను వర్ధిల్ల చేశాడు కాబట్టే దేవుడు అంటున్నాడు ఆ డబ్బులు ఎక్కడికి రావాలి అని అని. చాలామంది దాస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే నా సమాధి పెట్టి కోసం దాచిపెట్టుకున్నాను. ఆది క్రైస్తవులు ఉంటారు కొంతమంది, సమాధి పెట్టి కోసం దాచిపెట్టుకున్నాను, స్థలం కోసం దాచిపెట్టుకున్నాను, నేను చనిపోతే నా కుమారుడు ఆ పని చెయ్యలేడేమో కాబట్టి కొంత డబ్బులు బ్యాంకులో ఉండాలి కాబట్టి దేవునికి ఇచ్చే డబ్బులలో దాచిపెట్టుకున్నాను, నా కోసమే కదా. నో, నువ్వు ఎంత కష్టంలో ఉన్నా నీకు లక్ష రూపాయలు అక్కడ హాస్పిటల్లో చేరి కట్టాలి అని అనుకున్నా ఎవరైనా ఆ లక్ష రూపాయలు ఇచ్చారనుకో, ఆ లక్ష రూపాయలలో ఖచ్చితంగా దశమ భాగం తీసి పక్కన పెట్టి తొంభై వేలు కట్టు, అప్పు ఇంకొక దగ్గర అడిగి తీసుకో, లేకపోతే ఇంకొకటి చేసి కట్టుకో.
నేను ఈ రోజుకి సరే ఎవరైనా సరే పది రూపాయలు ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. కానుక హౌస్ విజిట్కి వెళ్తే పది రూపాయలు ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఫస్ట్ స్టార్టింగ్లో నేను చాలా దేవుని సన్నిధిలో కృంగిపోయా. ఏంటి ప్రభువా పది రూపాయలు తీసుకోవటం ఏంటి? దేవుణ్ణి అడిగా నేను. పది రూపాయలు తీసుకోవటం అంటే పది రూపాయలు అంతే, నీకు దేవుడు ఇచ్చాడు తీసుకో అంతే. నేను అవి తీసుకొని వెళ్ళి ఇంకొక సేవకుడికి సేవకుడికి ఇచ్చాను. పరిచర్యలో బాగా వాడబడుతున్నావు కదా, ఈ కానుకలు నువ్వే తీసుకుంటే. ఆయన అన్నాడు, అన్నా అట్లా ఫీల్ అవ్వకూడదు, ఫ్రూట్స్ కొనుక్కొని తిను, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అర్థమవుతుందా నేను చెప్పే విషయము? అంటే తప్పు కాదు, ఆమెకున్నది ఇచ్చింది. నేను అలాగే చేస్తా. నాకు పది రూపాయలు ఇచ్చిన రూపాయి ఖచ్చితంగా దేవుని సొమ్ము దేవునికి తీసిపెట్టి తీసి పెట్టేస్తా. ఒకవేళ దాన్ని వాడాలన్నా కానీ అలా నేను తీయకపోతే నా మనసంతా ఎట్లుంటుందంటే బాధతో కలవరంతో నిండి ఉంటుంది. ఇచ్చి మనం ఇచ్చేసామనుకోండి ఎలా ఉంటుందంటే ఉల్లాసంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. దేవుని డబ్బులు దేవునికి ఇచ్చేసా, దేవుడు నాకు రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అలా ఉండాలి. అలా ఉంటే దేవుడు ఆయన ఏం అడగట్లే, ఏం అడుగుతున్నాడంటే నిన్ను వర్ధిల్ల చేశాను కాబట్టి నువ్వేం చేయాలి, నీకు ఇచ్చిన రాబడినంతట్లో దశం భాగం తీసుకొని వచ్చి దేవుని సన్నిధిలో ఇవ్వమని అంటూ ఉన్నాడు. అది కృతజ్ఞత చెల్లించటము. మరలా ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఇది మామూలు వీళ్ళు ఫెలోషిప్ వాళ్ళు కదా, ఆర్మీ అని కూడా పేరు పెట్టున్నారు. అంటే నేను క్రిటిసైజ్ చేయట్లా. మీరు ఒకవేళ దశం భాగాలు దేవుని సన్నిధికి ఇవ్వకుండా అలా ఆర్గనైజేషన్ కోసం ఉపయోగించాలని అని చెప్పి అవేమైనా దాచిపెట్టి ఖర్చు పెడతారేమో, తప్పు. ఎవరైనా సరే, ఎన్జిఓ కావచ్చు, సొసైటీ కావచ్చు, ఏదైనా సరే, దేవుని సొమ్ము దేవునిది అంతే. దేవుని సొమ్ము నువ్వెవరు పేద ప్రజలకు పంచిపెట్టడానికి మందిరానికి తీసుకొచ్చివు. నీ దగ్గర ఎక్కువ ఉంటే దేవుడు ఇచ్చిన కొలది నువ్వు బయట వాళ్ళకి ఏ కార్యక్రమమైనా చెయ్యి. నువ్వు మెడికల్ క్యాంపు పెడతావా, అనాథలను ఆదుకుంటావా, ఆశ్రమాలు కట్టిస్తావా, ఏమైనా చెయ్యి. పాస్టర్కి జీతం ఇస్తావా, నీ దశం భాగంలో నుంచి నువ్వు జీతం ఇవ్వడానికి నువ్వెవరు? ఆ హక్కు, ఆ రైట్ నీకు లేనే లేదు, అంతే. జాగ్రత్త. దేవుని సొమ్ము దేవునికి ఇచ్చిన తర్వాత మిగిలిన దాంట్లో నువ్వు చెయ్యి కార్యక్రమాలు, సర్వీస్ చెయ్యి. ఎవరికైనా ఏదైనా నీ చేయ చేయనైనా కొలది చెయ్యి. చూద్దాం, ఇంకొక మాట చూద్దాం. యోహాను రాసిన మూడవ పత్రిక ప్రకటన గ్రంథం ముందుంటుంది. మూడవ పత్రిక రెండో వచనం చదువుదాం.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను.
నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని.
ప్రియుడా, ప్రియురాలా అంటే స్త్రీలకి పురుషులకి ఇద్దరికి చెప్తున్నాడు దేవుడు. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెను. అంటే ఒకరి గురించి ఒకరికి ప్రార్థన చేయాలి. నువ్వు వర్ధిల్లుతున్నావు కదా, సరిపోదు, నీతోటి నీ సహోదరుడు కూడా వర్ధిల్లాలి, నీతోటి నీ సహోదరి కూడా వర్ధిల్లాలి. మన సంఘాలలో ఎక్కువగా నేను గమనించింది, ఎక్కువగా చాలా చోట్ల వెళ్తూ ఉంటా కదా, గమనించింది అసూయ చోటు చేసుకొనుంది. ఒక సహోదరి బాగుంటే, ఒక సహో సహోదరి ఆరాధన చేసిన విధానాన్ని బయటికి వెళ్ళి ఇంకొక సహోదరి కానీ ఇంకొక సహోదరుడు కానీ విమర్శించే రోజులున్నాయి. ఒక సహోదరుడు బాగుంటే ఇంకొక దగ్గరికి వెళ్ళి అసూయపడే రోజులున్నాయి. మన సంఘంలోనే, మన మధ్యనే. ఇంతెందుకు, ఒక కుటుంబంలో ఇద్దరు అన్నా తమ్ముళ్ళున్నా అక్కా చెల్లెళ్ళున్నా ఇద్దరి మధ్య కనపడని అసూయ ఉంటుంది. ముఖ్యంగా అబద్ధాలు చెప్పేది కూడా మన ఫ్యామిలీస్లోనే. ఈ వారం ప్రార్థనకు రాలేదనుకో, పాస్టర్ గారు అడిగారనుకోండి, అసలైన వాస్తవమైన విషయం చెప్పం. నీ కుమారుడు ఎందుకు రాలేదని అడిగితే దానికి ఇంకొక అబద్ధం, కుమార్తె ఎందుకు రాలేదంటే ఇంకొక అబద్ధం. అంటే అబద్ధాలతోనే జాగ్రత్త. సహోదరుడు ఏం చేయాలంటే ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. ఈయన ప్రార్థిస్తున్నాడు అంటే నువ్వు నేను కూడా ఒకరి గురించి ఒకరము ప్రార్థన చేయాలి. సంఘ అవసరతల కోసం ప్రార్థన చేయాలి. పేద విద్యార్థులు చాలామంది ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, విడోస్ ఉన్నారు, ఒంటరి స్త్రీలు ఉన్నారు, ఒంటరి పురుషులు ఉన్నారు, భార్య చనిపోయిన వాళ్ళు. నేను ప్రతిరోజు ప్రార్థనలు కూడా చాలా రకాల ప్రార్థనలు ఉంటాయి. నేను ఉదయం లేవగానే ఫస్ట్ ప్రార్థన చేసేది ఏంటంటే దేవునికి స్తుతి చెల్లిస్తా. తర్వాత మన దేశం కోసము, రాష్ట్రం కోసము పరిపాలనా వ్యక్తులు ఎలా ఉండాలో వాళ్ళ కొరకు ప్రార్థన చేసుకుంటా. తర్వాత సువార్త ప్రకటించబడుతూ ఉంది రేడియోల ద్వారా, టీవీల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా, యూట్యూబ్ల ద్వారా, సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్, వీటన్నిటి ద్వారా సువార్త ప్రకటిస్తున్నారు. వాళ్ళందరికీ ఆర్థిక సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు? వాళ్ళ కుటుంబ కుటుంబాలు ఎలా పోషించబడుతున్నాయి?
కొన్ని మారుమూల ప్రాంతాలలో సైకిళ్ళు కూడా లేక కాలినడకలను వెళ్ళి సువార్త ప్రకటించే వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ తిరుగుతున్నారు చాలామంది. సైకిళ్ళ మీద వెళ్ళే వాళ్ళు ఉన్నారు. సైకిల్కి సౌండ్ బాక్స్ కట్టుకొని మైక్ పెట్టుకొని వెళ్ళి సువార్త ప్రకటించే వాళ్ళు ఉన్నారు. పత్రికలు పంచే వాళ్ళు ఉన్నారు. ఆటోలలో, వ్యాన్లలో వెళ్ళే వాళ్ళందరి కుటుంబాలని దీవించు తండ్రి అని ముందు అడుగుతా నేను దేవుణ్ణి ప్రతిరోజు. మేము ఇంకొక ఇంతకుముందు ఒక గ్రూప్లో ప్రార్థన చేస్తూ ఉంటే కొంతమంది నన్ను విమర్శించారు, ఎప్పుడు రోజు చేసిందే చేస్తుంటావే, రోజుకొక కొత్త సేవకుడు వస్తున్నప్పుడు, రోజుకొక ఊర్లో సువార్త ప్రకటించబడుతున్నప్పుడు మరి రోజు చేయాలి కదా, అక్కడ కూడా ఆత్మ పని చేయాలి కదా, ఆత్మతో అతను నింపబడితేనే కదా ప్ర ఏదైనా ప్ర ప్రకటన చేయగలడు దేవుని విషయాన్ని. అది కావాలంటే మనం ప్రార్థన చేయాలి. ఒకరి గురించి ఒకరు మనం ఏం చేయాలి అని అంటే ప్రార్థన చేసుకోవాలి. అంటే దేవుడు అక్కడ మనం మళ్ళీ ఒకసారి చూద్దాం, నూట పదహారవ కీర్తన పన్నెండవ వచనం.
యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ
యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును?
నేను ఆయనకేమి చెల్లించుదును? రక్షణ పాత్రను చేత పుచ్చుకొని
రక్షణ పాత్రను చేతపుచ్చుకొని
యెహోవా నామమున ప్రార్థన చేసెదను.
యెహోవా నామమున ప్రార్థన చేసెదను.
ప్రార్థన
యెహోవాకు నా మ్రొక్కుబళ్ళు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను.
చెల్లించు ఆయన
ఆరాధన చేసుకుందాం. చేయగలిగిన వాళ్ళు, ప్రేరేపింపబడిన వాళ్ళు చేయండి. గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఆన్లైన్ ప్రేయరు కరోనా టైం నుంచి స్టార్ట్ అయింది. కరోనా టైంలో వాళ్ళు అలా ప్రార్థన చేయటం వలన వాళ్ళనే కాదు చాలామంది చేశారు, ముఖ్యంగా వీళ్ళ మినిస్ట్రీ గురించి దేవునికి స్తుతులు చెల్లించండి. ఒకటి స్టార్ట్ అయింది ప్రార్థన చేయడానికి. తర్వాత ఆ టైంలో చాలామంది తల్లిదండ్రుల్ని బిడ్డల్ని పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మా నెల్లూరులో అయితే డాక్టర్ ఆయన, పెద్ద హాస్పిటల్ ఉన్నింది, కోటీశ్వరుడు, ఎన్నో లక్షల దగ్గర దగ్గర కోట్లే ఖర్చు పెట్టారేమో చెన్నైలో. లాస్ట్కి చనిపోతే సమాధి చే మీరు చూసుంటారు న్యూస్లో కానీ పేపర్లలో, సమాధి చేయడానికి కూడా ఎక్కడ ఏ గ్రౌండ్ బరియల్ గ్రౌండ్ దగ్గరికి ఎవరిని ఆయన్ని రానివ్వాల, జీబుని రానివ్వాల. ఆ డ్రైవరు పెట్టుకొని తిరిగి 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 ఎట్లనో మరలా కోటీశ్వరుడు. ఈ మధ్యనే రీసెంట్గానో మరి ఎప్పుడో వాళ్ళ భార్య కూడా చనిపోయిందని విన్నాను నేను. కానీ దేవుడు నీకు నాకు ఎలాంటి ఆధిక్యాన్ని ఆధిక్యాన్ని ఇచ్చాడు? సజీవంగా బ్రతికే ఆధిక్యాన్ని ఇచ్చాడు. ఎందుకు? ఆస్తులు సంపాదించుకోవడానికి, లేకపోతే ఇంకొక రకరకాల కార్యక్రమాలు చేయడానికి కాదు. ఆయన్ని స్తుతించడానికి, ఆయన్ని ఘనపరచడానికి, ఆయన్ని మహింపరచడానికి, ఆయన చేసిన మేలులను నెమరు వేసుకోవడానికి, నువ్వు నేను ఇతరులకి మాదిరికరంగా జీవించడానికి దేవుడు నిన్ను నన్ను సజీవంగా ఈ రోజు వరకు బ్రతికించాడు. ముఖ్యంగా యవనస్తులైన వాళ్ళు చాలా చాలా వాక్యాలు ఉన్నాయి చెప్పడానికి. జాగ్రత్త కలిగి భయము కలిగి ఉండాలి. తల్లిదండ్రుల పట్ల భయము భక్తి ఉండాలి, దేవుని పట్ల భయము భక్తి ఉండాలి. అలా మిమ్మల్ని కాపాడుతున్నాడు కాబట్టే మీరు ఇలా ఈరోజు కలుసుకోగలిగారు. విజయ్ బ్రదర్ చెప్పాడు నాకు, చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ ఇప్పుడు రాలేకపోవచ్చు అని అని చెప్పాడు. రాలేకపోయిన వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేద్దాం. వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. రాలేదు అని బాధపడకూడదు. ముఖ్యంగా మీరు మీ ప్రేయర్ టీం వాళ్ళు. ఇంకొకసారి దేవుడు అవకాశం ఇస్తాడేమో. ఇప్పుడు మీకు అవకాశాన్ని ఇచ్చాడు కాబట్టి మీలో ఒకరిద్దరు దేవుణ్ణి స్తుతించండి. తర్వాత అలాగే బ్రదర్స్ కానీ ఎవరైనా స్తుతించండి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక.